రాత్రి రాత్రి మొత్తం లైఫ్ షేప్ షకల్ మార్చేసినావు తెలుసా నువ్వు? డీజే కౌన్సిల్ తప్ప ఇంకేం ముట్టని చేతులు నావి. శవం శవం పట్టించినావు నా చేత.
Tilak please.
DJ DJ Tillu.
Okay.
ఏ అని చెప్పక పైకన్న మాటలు నాకు చల్. ఎవరు బ్రదర్ నువ్వు?
డిటెక్టివ్ చంద్రకాంత్.
ఎవరు పంపించారు నిన్ను?
నీకు తెలీదా?
రోహిత?
రోహిత్.
లాస్ట్ ఎప్పుడు మాట్లాడారు రోహిత్తో?
టూ మినిట్స్ ముందు.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరు పంపిర్రు? ఎవడు పంపించిండు నిన్ను?
రోహిత్.
నీకు క్లారిటీ ఉన్నది రోహిత్. అక్క ఏ మనం పాతి పెట్టిన వాడిని
వాడి ముందు ఎందుకు చెప్తా?
వాను ముంగడేది బొంగు, వాడే వీడియో తీసుకొచ్చి మనల్ని భయపెడుతుండు బొంగు. In which you are not there by the way, only I'm there. And point number two, van చూసి భయపడేది ఏంది? రెడ్ లైట్ ఏరియాకు రేటు మాట్లాడడానికి భయపడేటట్టు చెప్పు.
రోహిత్, రోహిత్,
నీకు క్లారిటీ ఉన్నది, ఓకే. ఇప్పుడు నాకు క్లారిటీ ఉన్నది. కానీ ఏంటంటే నేనైతే ఒకని పాతి పెట్టినా, కానీ మన పేరు రోహిత, లోహిత, మోహిత, ఇది నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు చూడకట్ల నన్ను, నాకు తెలియదు. నీకేం కావాలా
Twenty five lakhs.
అక్క? ఇచ్చేసి ప్లీజ్, ఇచ్చేసి నన్ను ఈ స్కామ్ల నుంచి రిలీజ్ చేయండి ఫాస్ట్.
మేము ఒక టూ మినిట్స్ మాట్లాడుకోవాలి.
ఏడా మాట్లాడినా బొచ్చు ఇదే మాట్లాడేది చెప్పు.
నువ్వు పోతావు. టిల్లు, టిల్లు, టిల్లు విను. చూడు, వీడెవడో మనకి బిస్కెట్ వేస్తున్నాడు. నమ్మద్దు, అస్సలు నమ్మద్దు, ఓకేనా?
నీ స్కెచ్ కదా ఇదంతా. నువ్వు, ఈ చంద్రకాంత్, ఇంకా చచ్చిపోయినాడో బతుకున్నాడో క్లారిటీ లేని మన కెమెరామెన్ రోహిత్ కుమార్, మీరు ముగ్గురే కదా partners.
Tillu please,
God promise చెప్పు, ఇందాక మనం పాతి పెట్టిన రోహిత్ శవాన్ని కాదు కదా? నేను ఎవన్ శవం పాతి పెట్టినా కూడా నాకు తెలియదు. అట్లుంటుంది మనతోని. రాధిక
టిల్లు, టిల్లు.
ఓకే ఓకే, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది.
నన్ను ఎందుకు తిప్పుకుంటున్నావు నీ వెనకాల టామీ అని లెక్క?
టామీయా?
టామీయే కదా మరి, తిప్పిన రోజు తిప్పిన ఒక్కొక్క పిల్లని తిప్పుకున్నట్టు. ఇప్పుడేమో మర్డర్ కేసులు ఇరికించి పాడదొబ్బినాం. ఆడోడో బ్లాక్మెయిల్ చేస్తే ఈడోడో పైసలు ఇస్తాడు అంటున్నావు. ఇటు పైసలు ఉన్న టామీ, నేను లేని టామీ, అంతే.
మరెందుకు వస్తున్నావు? వెళ్ళిపోయితే. గుర్తుపెట్టుకో, ఆ వీడియోలో నువ్వు కూడా ఉన్నావు.
నేనే ఉన్నా అక్క, నువ్వేడున్నావు? ఆ నల్ల చీరలు ఉన్నది నువ్వు కావచ్చు, కత్రినా కైఫ్ కావచ్చు, భూమికా చావ్లా కూడా కావచ్చు, కానీ అటు తవ్వుతుంది మాత్రం టిల్లుగాడే.
ఈ క్లబ్ ఓనర్ పేరు షానన్. షానన్ ఏవేవో డీల్స్ చేస్తూనే ఉంటాడు. ఈ స్వామిరారా మూవీలో యాంటిక్ దేవుడు బొమ్మలు ఉంటాయి కదా, అవంటే వాడికి పిచ్చి. నేనే చాలాసార్లు చూశాను జనాలు డబ్బులు తీసుకుని వాడి బెడ్రూమ్లోకి వెళ్ళడం,
అసలు నీకు వన్ బెడ్రూమ్లో పనేంది?
బాత్రూమ్ యూజ్ చేసుకోవడానికి.
ఇప్పుడు ఈ పబ్బులో మందు తాగిన అవలగాలు అందరూ షానన్ గాని బాత్రూంలోకి పోయి జిప్పిప్పుకొని యూనివర్స్ పోతారా చెప్పు?
అందరికీ తెలుసు షానన్కి నా మీద ఇంట్రెస్ట్ ఉందని. త్రీ ఫోర్ టైమ్స్ ట్రై కూడా చేశాడు.
ఓహో,
నేను సెట్ చేస్తాను కదా, ప్లీజ్ ట్రస్ట్ మీ.
ఇక్కడికి వచ్చి వీనితో మమ్మీ డాడీ ఆట ఆడుకుంటున్నావు రాధిక నువ్వు.
టిల్లు, పైకి ఎందుకు వచ్చావు? నేను చెప్పాను కదా నేను అన్నీ సెట్ చేస్తానని.
ప్రెషర్ అంతా నాకు, ప్లెజర్ అంతా వానక.
రాధిక, ఎవడీడు? ఊజీ
టిల్లు, ఇప్పుడు ఎమోషనల్ అవ్వాల్సిన టైం కాదు. ఈ రూమ్లో డబ్బులున్నాయి, నీకు కావాలా వద్దా?
డబుల్ నేను ఇస్తా. కమ్ సెట్ బేబే బేబే. రాధిక,
నీ అసొంటి పిల్లల్ని లవ్ చేసినందుకు నా చెప్పు తీసుకున్నాను నేను. చల్ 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 చల్లని కొట్టుకోవాలా?
Radhika, this cheap guy.
ఏం చేయాలి నిన్ను? నీ పేరు చెప్పి కొట్టాలనా? వీని పేరేంది?
షానన్, షానన్ గొన్సాల్విస్.
మొత్తం పేరు? గొంజాల్విస్. ఇంటికి పోయి అంకుల్ ఆంటీని కూడా కలిసేసినావు నువ్వు?
టిల్లు,
షానన్ షానన్ షానన్.
అయ్యో టిల్లు, గన్ పెట్టుకొని కొడతావేంటి?
మళ్ళీ నీ అంత పెద్ద క్రిమినల్ కాదు కదా రాధికా నేను, నాకు తెలియదు కదా ఇవన్నీ ఎట్లుంటాయో కథలు. చెప్పు చెప్పు. పైసలు పైసలు పైసలు. మమ్మంటే నే మమ్మంటే నేనేం చేయాలి బే? మమ్మీ మమ్మంటే పైసలు పైసలు ఏంది?
టిల్లు టిల్లు టిల్లు, Egypt mummy, Egypt mummy.
Egypt ఏ అవలగాడు పట్టుకపోయిండే నిన్ను? ఏ టామీగాంతో పోయినావు ఈజిప్ట్కి?
Tillu, seventh class history Tillu.
ఎవరితో పోయినావు? History కాదే, పెద్ద మిస్టరీ లెక్కున్నావు నువ్వు.
అది నా డబ్బులు కాదు.
టిల్లు, అక్కడ నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు టిల్లు.
అసలు నేనేమనుకుంటానో నీకెట్లా తెలుసు?
కట్టేసి జస్ట్ కీస్ తీసుకుందాం అనుకున్నానంతే.
వదిలేసే రాధిక, నేను నిన్నేమన్నా ఎక్స్ప్లెనేషన్ అడిగినానా ఇప్పుడు what is what అని? లేదు కదా. నేను కంప్లీట్గా నీకు సరెండర్ అయిపోయినా నేను, లీవ్ it.
At least నేను చెప్పేది వినొచ్చు కదా.
సరే చెప్పు. నన్ను అవలగానే చేయడంలా నువ్వు ఒక శాడిస్టిక్ సంతృప్తి పొందుతున్నావు, నాకు అర్థమైంది. ఓకే, అట్లనే కానిద్దాము, నో ప్రాబ్లం. నాకు కావాల్సింది కూడా నీ హ్యాపీనెస్సే. Continue please.
ఓకే, డబ్బులు అడగడానికి పైకి వెళ్ళాను.
వెళ్ళినావు,
డబ్బులు ఇస్తా అన్నాడు, కానీ మెల్లమెల్లగా పైకి రావడానికి ట్రై చేశాడు. ఒప్పుకున్నట్టు ఒప్పుకొని డబ్బులు తీసుకొచ్చేద్దాం అనుకున్నానంతే.
మరి చేతులు ఎందుకు కట్టినావు మంచానికి? నేను నిన్ను హోల్ హార్టెడ్గా లవ్ చేసిన రాధిక, తెలిసే అలాగాని చేస్తున్నావు నన్ను.
తెలుసు టిల్లు.
So sweet of you. Hello,
Tillu?
ఎవరు?
Yes, this is Rohit.
Okay okay Tillu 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 please,
నేను హ్యాండిల్ చేయలేను Radhika.
Tillu please, Tillu మాట్లాడు please. Okay, calm down.
Rohit, you mean Radhika's boyfriend?
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
అరే ఏమైంది?
దయచేసి లైన్లో వేచి ఉండండి.
వాడు కాల్ హోల్డ్లో పెట్టేసిండు, కన్ఫ్యూజ్ అయిపోయిండు ఆడు. ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ. ఒకరిని చీటింగ్ చేస్తున్నామంటే ఎట్లుండాలా? బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాలా?
టిల్లు అనేవాడు ఎఫ్ఐ, నాకు తెలిసి రోహిత్ అనేవాడు ఒరిజినల్ బాయ్ ఫ్రెండ్. ఈ ఎఫ్ఐని హ్యాండిల్ చేయడానికి ఒక డిటెక్టివ్ని పెట్టాడు. ఆ డిటెక్టివ్ని చంపి పాతి పెడుతుంటే నాకు దొరికారు. ఇది scheme.
Now you see me. Sorry, I got another phone call U S software.
పర్లేదు రోహిత్ జీ, అవుతుంటాయి. కైసా చల్ రహా హై ఆప్కా company?
What is the update?
English ఎందుకులే కానీ వస్తున్నాం పైసలు తీసుకొని. ఆ వీడియో జర జాగ్రత్తగా పెట్టండి, కొత్త సినిమా టీజర్ లాగా అందరు చూపెట్టకండి ప్లీజ్, దండం పెడతాం మీకు. పోతాం కదా ఆడికి, అన్నీ తెలుస్తాయి. ఈ మొత్తం నైట్లా ఇంకో హైలైట్ ఏందో తెలుసా రాధికా నీకు? పెంట నువ్వే చేసి కోపం కూడా నువ్వే తెచ్చుకుంటున్నావు చూడు. అసలు నేను ఎప్పుడైనా నిజంగా లవ్ చేసినావు రాధికా నువ్వు? లేకపోతే నీ అవసరానికి వాడుకుంటున్నావు అంతేనా?
నీ ప్రాబ్లం ఏంటో తెలుసా టిల్లు? నువ్వు ఫస్ట్ నన్ను ఒక స్లట్లా చూడ్డం ఆపితే నీకు అర్థమవుతుంది నిన్ను లవ్ చేస్తున్నానా లేదా అని.
నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడక రాధికా నువ్వు, ఏడకు పోయేది లేదు.
Tillu, you hurting me.
అసలు అట్లా ఎట్లా అంటున్నావు రాధికా నువ్వు slut అని?
Tillu leave leave Tillu, you hurting me.
అసలు ఎట్లా అంటున్నావు అట్లా నువ్వు?
మరి ఫిష్ బండ.
డీజే టిల్లువా? ఎవడి సొల్లుగాడు? Wow, what a beauty. Ray fish, face mist ఎవరా?
హరసేం లేదు సార్. నా పేరు Tillu sir, from from very good family. Actually చిన్న గొడవైంది. డిటెక్టివ్
డిటెక్టివ్. అసలు మీకు డిటెక్టివ్లకి ఏంటని గొడవ?
డిటెక్టివ్ అంటే చెప్పలేదు.
రే టిల్లు, బెదిరిస్తున్నావేంట్రా?
లేదు సార్.
అసలు ఇది తెలుసా అండి మీకు?
రాధిక రాధిక ఇది రివెంజ్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ కాదు. చెప్పు రాధిక, తెలుసని చెప్పు.
రే.
అన్నా అన్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రాధిక రాధిక, హే రాధిక, అట్లా సైలెంట్గా ఉంటావేంది? రాధిక చెప్పు రాధిక, నేను తెలుసని. అరే నా పోరన్నా, నా పోరి రాధిక, రాధిక నేనేం చేసినా రాధిక, నన్ను పట్టుకపోతున్నారు ఇల్లు. అన్నా అన్నా ప్లీజ్ అన్నా, బేబీ అట్లీస్ట్ బ్రదర్ అన్నా చెప్పు బేబీ, పోనీ నైబర్స్ అని చెప్పు, ఏమో ఏదో చెప్పు రాధిక, నన్ను పట్టుకపోతుర్రు.